आप देख रहे हैं mee six news.
Siddipet జిల్లా కొమరవెల్లి మండలం కేంద్రంలోని గ్రామ పంచాయతీ కొమరవెల్లిలో ప్రత్యేక అధికారి ఎంపీడీఓ శ్రీనివాస్ వర్మ అధ్యక్షతన పంచాయతీరాజ్ కార్యదర్శి హరిప్రసాద్ పంచాయతీ కార్యదర్శి హరిప్రసాద్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వినియోగం అనర్థాలు, తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త, డ్రై డే పరిసరాల పరిశుభ్రతపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్లాస్టిక్ గ్లాసులు, పేపర్ ప్లేట్లు అమ్మిన వారిపై జీఓఎంఎస్ ఫార్టీ ప్రకారం లక్ష నుండి మరియు రెండు లక్షల వరకు జరిమానా విధించబడును అని తెలపడం జరిగింది. హోటల్లో చాయ్ కోసం పేపర్ గ్లాసులు లేకుండా స్టీల్ లేదా గాజు గ్లాసు మరియు భోజనంకు స్టీల్ ప్లేట్స్ మాత్రమే వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని ఎంపీడీఓ సారు, ఎస్ఐ సారు, అలాగే L K P, A P M, sanitary inspectors Madhavi madam, మండల పంచాయతీ కార్యదర్శులు, ఏడబ్ల్యూటీ ఆశాలు, వివోలు, వివో లీడర్సు సభ్యులు పాల్గొన్నారు.